అక్క ఏం చేస్తున్నారు? దేవునికే
ఆడ బగారాన్ని మేసినాడు పెట్టుకోపో.
ఏం చేస్తున్నారు? కూరగాయలా? ఇక్కడ చూడండి కొంచెం.
అది కాలుతోనే ఇక్కడ దన్నత దాన్ని.
ఈ అమ్మనే వంటల మాస్టర్ అని అనుకుంటుంది కానీ కాదు. బాగారన్నంకి ఇది
మీ అందరిని వీడియో తీయమని మంచిగా.
బాగారన్నం ప్రిపేర్. ఫస్ట్ నూనె వేసుకున్నా దాంట్లో
దాంట్లోకి చికెన్ లెక్క కూడా
ఉల్లిగడ్డలు
కొన్ని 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 సార్ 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 ఎంత ఎన్ని కేజీలు?
చాలంట. ఐదు చీరల అన్నంకి ఇది మేము ప్రిపేర్ చేస్తున్నాము.
దీనిలో ఒక చెంచా దీన్ని.
ఏమబ్బా తండ్రి కొడుకు.
మా అన్న వంటల మాస్టర్ అని ఫీల్ అవుతున్నారు కానీ మా అన్న కాదు, ఒక కలిపేది ఒకటే మా అన్న.
కట్ట డైరెక్షన్ మొత్తం ఈ మనిషిదే.
ఈ ఈ మనిషి ఇలా వీళ్ళిద్దరు మనుషులు.
ఇద్దరు కలిసి ఇప్పుడు చేస్తున్నారు.
ఈ అమ్మ వాళ్ళ వైఫ్.
వైఫ్
ఆమె మొత్తం ఒక బిల్డప్ చేసేది కానీ ఏం చేయదు. ఇంకా అందరికీ సక్కలకు బగారన్నం చేసిన అర్థం కావాలని గిన్నెకేసి పొట్టులు కొడుతున్నాడు.
బిల్డప్ ఎక్కువ, బిల్డప్ తక్కువ.
చైనీస్ వంట వండుతున్నావు గడ్డ వేసుకొని కొట్టినట్టు వంట చేస్తున్నాను, గడ్డ వేసుకొని కొట్టేగా చెప్పేది.
ఇప్పుడు అట్లే చెప్తున్నావు నువ్వు కూడా. ఉల్లిగడ్డలు ఇంకా సాలలే అని వేసినారు. కూర ఎట్లయితుందేమో అన్నము సగం ఉడికినాక వేస్తున్నారు.
అతను కాదు, నీ కొడుకు ఇట్లా అన్నాము.
ఏంటివి?
ఎందుకు సౌండ్ చేస్తున్నావు ఒక గిన్నె దాన్ని?
అంటే చే వాని అది టగటగా కొట్టి అది వండుతున్నామని చెప్పారు. నేను అంటాను
ఇప్పుడు ఈ చుట్టుపక్కల వాళ్ళకి తెలియాలా నువ్వు బగారన్నం చేస్తున్నావని?
కలుపు కలుపు.
అల్లం అది వేసిండు ఆల్రెడీ, వీడియో కోసం మళ్ళీ వేస్తున్నాడు.
తెలియదు మళ్ళీ వాళ్ళకి ఆ విషయం, అది అల్లదన్న సంగతి. నువ్వే చెప్పాలి,
తెలవాలని తెలవాలని చెప్తున్నా వాళ్ళకి, అందుకే మరి మేమందరం ఈడ వంట చేస్తుంటే ఆమె వీడియో తీస్తుంది చూడండి.
నువ్వు చెప్తేనే తెలిసేది మళ్ళీ.
ఇట్లా పొయ్యి మీద వేసుకుంటే ఆ టేస్టే వేరు, కానీ పొయ్యి మంటల్లో ఎక్కడనే వస్తుంది.
ఆరు ఆరు అర్ధలు మూడు కదమ్మా.
ఆరు వేసినారు.
బియ్యము
ఎన్ని బియ్యం ఎన్ని వేసినారు?
నాలుగు
నాలుగుకి ఎనిమిది,
ఏం వేసినాడే అబ్బా నాయననే వేసినాడు.
ఐదేమో.
ఏం చేస్తారు? ఐదు వేసినారా?
బియ్యము మూడు చీరన్నర వేసినాడు.
నీ చెంచా ఎందుకు అట్లా పెట్టినావు?
చాలు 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 చాలు.
ఈరోజు ఎందుకో ఈ పిల్ల అందంగా రెడీ అయింది లావణ్య.
నీకోసమే.
అన్నం కాకపో అది.
ఆరు జకునా ఇడు చూడే. మా మామకు పంపిస్తా.
పెట్టలైతే పెట్టలు ఇటు కానీ లావుంటాయి. రేపు రేపు తెచ్చుకోవాలిరా, రేపు తెచ్చుకోవాలా సోమవారం కోళ్ళు, ఆదివారం మంగళవారం కాకుండా ఆదివారం.
అయినా
ఆ ప్యాంట్ చూసుకోను, ప్యాంట్ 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 చూసుకోను. కూర కొట్టాడు, ప్యాంట్ చూసుకోలే.
కింద తుడుచు దానికి.
చికెన్ కోస్తున్నారండి ఇక్కడ, కొన్ని కోస్తున్నారు.
కింద ఆడ పడుతుంది, ఈడ పడుతుంది.
అందరు హాయ్ చెప్పండి.
ఎందుకు దొంగ కళ్ళు ఎలా కనిపిస్తున్నా సార్ నాకు?
అందరు ఇక్కడ చూడండి. అందరు ప్రశాంతంగా కూర్చున్నారు కదా.
నటించమన్నారు, జీవించమన్నారు ఇక్కడ.
చెట్టు కింద ఒక పిల్లగాడు తింటున్నాడు, ఇటు పక్క పిల్లగాడు చూస్తున్నాడు.
నువ్వు మా అమ్మ గిఫ్ట్
చెప్పండి చెప్పండి, పైకాడ ఏమో సాహసాలు చేస్తున్నారు.
యాదమామ నన్ను అనుకోమంటున్నాను, నాకు పుట్టాక సాగుడు సరిపడి నువ్వు అయితే
ఇద్దరు అవతల ఒకరు ఇతల ఒకరు ఇద్దరు సరిపోతారు, మేము చూసుకుంటాం.
పిల్లలు అక్కడ వద్దని చెప్పు.
ఏం చేస్తున్నావురా? ఏ లావణ్య ఏం చేస్తున్నావు? మొక్కు జాజన్ మొక్కు, మొక్కు జాజన్ మొక్కు,
మొక్క మొక్కు తిన్నాడు ఎట్లా మొక్కు జాజని
మొక్కు లావణ్య జాజన్ మొక్కు జాజా. వీడైతే తిన్నిగానే దాన్ని ఆడుతున్నాడు చూడము నువ్వు.
చప్పట్లు కొట్టింది పిల్ల.
మొక్కుతున్నాడు.
ఓ మన
ఓమంటాను ఇంక రాదు.
మేమా?
మేము ఒకటే గంటనే వేస్తాం.
ఒకటే గంట వేస్తామంటే నేను వేస్తాము.
వంటలు బాగున్నాయా? ఆయ్.